Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లోని బయ్యర్స్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరందరూ చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి బయ్యర్స్ అండి. అండ్ ఈ వీడియోలో కనిపించినటువంటి ప్రతి ఒక్కరూ కాదండి, వీళ్ళల్లో కొంతమంది టమోటా ఫార్మర్స్ అన్న వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే కొంతమంది మండీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అండ్ ఎక్కువగా వచ్చేసి బయ్యర్స్ ఇక్కడ పోటీ పడి టమోటాలు అనేది తీసుకుంటున్నారు. అండ్ మీరు, నేను మార్నింగ్ అయితే ఒక వీడియో పెట్టానండి, స్టాక్ వీడియో. అదైతే చాలా కొంచెం అంటే 2-3 మినిట్స్ ఉంది, అక్కడ చూడండి. ఎక్కువగా వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ టమోటాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ వీళ్ళు అంటే ఈ బయర్స్ అన్న వాళ్ళు వచ్చేసి బెంగాల్కి అండ్ కోల్కత్తా, కేరళకి ఈ ప్లేసెస్కి టమోటాలు అనేది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఎక్కువగా వచ్చేసి బెంగాల్కి అండ్ కోల్కత్తాకి. సో ఇవి వచ్చేసి లాంగ్ ప్లేసెస్ కాబట్టి సో వీళ్ళకి కొంచెం పలుగ్గాయే కావాలండి, కొంచెం కాదు, ఎక్కువగా పలుగ్గాయ కావాలన్నమాట. పలుగ్గాయి అంటే హాఫ్ కలర్ అండి. హాఫ్ కలర్ టమోటా ఉంటే గనక క్వాలిటీ the బెస్ట్గా ఉండి హాఫ్ కలర్ టమోటా ఉంటే గనక వీళ్ళు ఎక్కువ ప్రైస్ పెట్టి కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. అంటే పోటీ పడి తీసుకుంటారనమాట. ఎగ్జాంపుల్గా ఇది పలుగ్గాయి ఉంది ఈ లాట్ అనుకుంటే గనక ఒకరు 300 పడితే ఇంకొకరు 400 పడితే ఇంకొకరు 500, అలా పోటీ పడి తీసుకుంటారు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళకి నేను ఏం తెలియజేస్తున్నానంటే గనక ఫుల్ రెడ్ కాదండి, హాఫ్ కలర్ తెచ్చారంటే గనక వాళ్ళు ఎక్స్పోర్ట్కి యూజ్ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కూడా లోకల్గా మళ్ళీ ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. సో ఫుల్ రెడ్ తీసుకెళ్తే అక్కడికి పోయేసరికి ఇంక మళ్ళీ అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. అప్పుడు ఆ టమోటాలు కొంచెం ఇబ్బంది అంటే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే ఆ పలుగ్గాయ అయితే కనుక వాళ్ళకి యూజ్ అవుతుంది అండ్ ఎక్స్పోర్ట్కి కూడా చాలా మంచిగా ఉంటుందని వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకైతే నేను తెలియజేసేది హాఫ్ కలర్ టమోటాని తీసుకురావడానికి ప్రిఫర్ చేయండి. సో వాళ్ళకి వాళ్ళు ఇదే చెప్పారు, మండి వాళ్ళు కానీ అంటే సిఎంఆర్ టొమాటో మార్కెట్ వాళ్ళు కానీ అండ్ బయ్యర్స్ కానీ ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేయండి, హాఫ్ కలర్ టమోటా తీసుకురండి అండ్ టాప్ క్వాలిటీలు మెయింటెనెన్స్ చేయండి అనేసి. అదైతే కొంచెం బెస్ట్ ప్రైస్ వెళ్తుంది అండ్ వాళ్ళు ప్రైస్ పెట్టి కొనడానికి కూడా ముందుకు వస్తున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.